108 ఏళ్ల మహిళా బార్బర్ జపాన్లో 94 ఏళ్లుగా సెలూన్ షాప్ నిర్వహణ గిన్నిస్ బుక్లో పేరు నమోదు. అబ్బాబ్బాబ్బాబ్బా, 108 ఏళ్ళు వచ్చినా కూడా ఒక మహిళ కటింగ్ చేసుకుంటూ తన జీవనాన్ని తను కొనసాగిస్తున్నది. మనోళ్ళేమో ఏ బెట్టింగ్ యాప్ ఓపెన్ చేస్తే ఏ 4 రూపాయలు వస్తాయని సన్నాసుల్లాగా మనోళ్ళు ఆలోచిస్తారు. గా ముసలమ్మ, సావుకొచ్చిన ముసలమ్మ కూడా పని చేసుకుంటా అండి. జపాన్లోని నకాగావా ప్రాంతానికి చెందిన షీటుస్ అనే షాకోషి అనే ఓ 108 ఏళ్ల ఓ బామ గిన్నీస్ రికార్డు సృష్టించింది. 94 ఏళ్లుగా సెలూన్ షాప్ నిర్వహిస్తూ మహిళలకు హెయిర్ కట్టింగ్, పురుషులకు క్షౌరం, గడ్డం గీయడం, డిఫరెంట్ హెయిర్ స్టైల్ వంటివి చేస్తూ తనదైన స్టైల్లో ఆకట్టుకుంటున్నది. ఇటీవల గిన్నిస్ వరల్డ్ రికార్డు ప్రతినిధులు ఈ బామ్మ బార్బర్ షాప్కు వెళ్ళారు. అక్కడ వాళ్ళందరి సమక్షంలోనే ఆమె కస్టమర్లకు చకచక హెయిర్ కట్, వివిధ రకాల హెయిర్ స్టైల్స్ చేసి చూపించింది. ఆశ్చర్యపోయిన వాళ్ళు ప్రపంచంలో అత్యధిక వయసున్న మహిళా బార్బర్గా గిన్నిస్ రికార్డులో బామ్మ పేరు నమోదు చేశారు. మొత్తానికి బామ్మ గిన్నిస్ బుక్లో ఎక్కింది, గిన్నిస్ బుక్లో ఎక్కింది. మన దేశం ముందుకు పోకపోవడానికి ఒకే ఒక కారణం, మనం పని చేస్తలేము, వ్యర్థంగా మన సమయాన్ని వేస్ట్ చేస్తున్నాం. మన సమయాన్ని వేస్ట్ చేయడం ద్వారా ఈ దేశానికి మనం ఉపయోగపడతలేం, ఈ రాష్ట్రానికి కూడా మనం ఉపయోగపడతలేం. ఇంకా అవయాల మీదనే తింటున్నాం, అవయాల మీదనే రుబాబు చేస్తున్నాం, అవయాలను కొడుతున్నాం, అవయాలను చంపుతున్నాం. కాబట్టి 108 ఏళ్ళ ఉన్న ఒక బామ గిన్నిస్ బుక్లోకి ఎక్కింది. 30-20 సంవత్సరాలు ఉన్న మనం మాత్రం యాప్స్లో ఇరుక్కపోయినాం. యాప్స్లో ఇరుక్కపోయి మన జీవితాలను వ్యర్థం చేసుకుంటాను.